Hi friends, welcome to my channel. నేను ఈరోజు అలచింతకాయ ఇత్తులు ఉంటాయి కదా, గింజలు ఉన్న మిల్ మేకర్ టమాటా కర్రీ చేస్తున్నాను. ముందుగా నేను డిమార్ట్లో కడాయి కూడా తీసుకొచ్చాను. త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ దీనికి. దీని మీద మూత కూడా వచ్చింది. చాలామంది కడాయి బాగాలేదన్నారు కదా, అందుకే తీసుకొచ్చాను. ఇది అలచింతకాయ. చాలామందికి అలచింతకాయ తెలియదు అని చెప్పారు కదా, అందుకే నేను అలచింతకాయ చూపిస్తున్నాను. పచ్చి అలచింతకాయ. ఇవి దాని గింజలు. ఇలా అన్నీ ఒలిచి పెట్టుకున్నాను. ఈ గింజలు చాలా టేస్టీగా ఉంటాయి కర్రీ వండుకుంటే. ఇప్పుడు ఒక కప్పు మిల్ మేకరు, ఒక కప్పు అలచింతకాయ ఇత్తులు తీసుకున్నాను గింజలు. మేము తెలంగాణ లాంగ్వేజ్లో ఎక్కువ శాతం ఇత్తులు అనే అంటాము. ఇది పచ్చిమిరపకాయలు కొన్ని, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం మెంతాకు, అలాగే కొంచెం కొత్తిమీర, కొన్ని వెల్లుల్లి కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ముందే చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను కర్రీ వండడానికి. అలాగే కొన్ని టమాటాలు కూడా తీసుకున్నాను, ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ కూడా వేడి చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ వేస్తున్నాను. ఒక కప్పు మిల్ మేకర్ ఇందులో వేస్తున్నాను. అలా వేసి ఒకసారి కలుపుకొని వెంటనే తీసేసుకోవాలి. కొంచెం మెత్తగా ఉండడానికి నేను మిల్ మేకర్ ఇందులో వేసాను. చూడండి, ఇలా వెంటనే తీసేసుకోవాలి, లేకుంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి మిల్ మేకర్. అలాగే కర్రీ కోసం ముందుగా నేను కడాయి కూడా పెట్టాను. అందులో ఆయిల్ వేసాను. అలాగే ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. కొన్ని జీలకర్ర కూడా వేసాను, కొన్ని ఆవాలు కూడా వేస్తున్నాను. చూడండి, ఇవన్నీ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి బాగా చిల్లుతున్నాయి, అందుకే మూత పెట్టాను. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయ్యాయి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను ఇందులో. ఉల్లిపాయలు చిన్నగా చాప్ చేసుకున్నాను తొందరగా ఫ్రై అవ్వడానికి. చూడండి, ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చా కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఇది కూడా కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, ఒక స్పూన్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం నేను మెంతాకు చిన్నగా చాప్ చేశాను, అది కూడా వేస్తున్నాను. మెంతాకు ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల చే చేదు ఏమీ ఉండదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీలలో వేసుకోవడం వల్ల. చూడండి, మెంతాకు కూడా చాలా వరకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను పసుపు వేస్తున్నాను. ఒక స్పూన్ పసుపు వేసాను. ఇలా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో నేను అలచింతకాయ ఇత్తులు ఉన్నాయి కదా, గింజలు, అవి వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి మామూలుగా. అప్పుడు మనకు పచ్చివాసన ఏమీ ఉండదు. ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది మనకు. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసాను. మళ్ళీ మామూలుగా మూత పెడుతున్నాను. చూడండి, అలచింతకాయ ఇత్తులు కూడా ఫ్రై అయ్యాయి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను మిల్ మేకర్ కూడా వేస్తున్నాను. మిల్ మేకర్ను సోయా అని కూడా అంటారు. ఈ మిల్ మేకర్ను కూడా ఆయిల్లో వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. తినేటప్పుడు తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది. ఒక టూ మినిట్స్ మగ్గనిస్తున్నాను. చూడండి, మిల్ మేకర్ కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయి ఆయిల్లో. ఇలా ఆయిల్లో ఫ్రై అవుతేనే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో కొన్ని టమాటాలు కూడా వేశాను. చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, టమాటాలు కూడా వేశాను. ఒక టూ మినిట్స్ మూత పెట్టాను. చూడండి, టమాటా ముక్కలు కూడా చాలా వరకు ఫ్రై అయ్యాయి. ఇందులో ఇప్పుడు కొంచెం కారపొడి వేస్తున్నాను. కర్రీకి సరిపడా కారపొడి వేశాను. అలాగే సాల్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం ధనియాల పొడి కూడా వేస్తున్నాను. వేయించిన ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోతుంది. కారం ఉప్పు అనేది కర్రీకి చాలా బాగా పడతాయి. ఒక టూ మినిట్స్ అయితే మూత కూడా పెట్టాను. చూడండి, కర్రీకి చాలా బాగా పట్టింది కారం ఉప్పు అనేది. మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది కర్రీ. లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. చిన్నగా చాప్ చేసిన కొత్తిమీర కూడా వేశాను. ఇలా వేసిన తర్వాత మనం ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. మన కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు కర్రీ మొత్తం సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. మామూలుగా కొత్తిమీరతో లైట్గా గార్నిష్ చేస్తున్నాను. అలచింతకాయ ఇత్తులు meal maker tomato curry ready. Curry ready అయిపోయింది.